సీతారామం ఫేమ్ హను రాఘవపూడి ప్రభాస్ కాంబినేషన్లో వస్తున్న చిత్రానికి ఫౌజీ అనే శక్తివంతమైన పేరును ఫైనల్ చేసింది చిత్ర బృందం. టైటిల్లో సంస్కృత శ్లోకాలను ఉపయోగించడంపై వస్తున్న ఊహాగానాలపై దర్శకుడు హను రాఘవపూడి స్పష్టతనిచ్చారు. తమ యోధుడి కథకు మరింత గంభీరత, లోతైన అర్థం తీసుకురావాలనే ఉద్దేశంతోనే సంస్కృత శ్లోకాలను ఉద్దేశపూర్వకంగా ఉపయోగించామని అన్నారు. అయితే ఇది పౌరాణిక చిత్రం కాదని, భగవద్గీత నుంచి కేవలం తాత్విక స్ఫూర్తిని మాత్రమే తీసుకున్నామని, ఫౌజీ అనేది బ్రిటిష్ కాలం నాటి సామాజిక, రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో సాగే ఒక శక్తివంతమైన దేశభక్తి డ్రామా అని అన్నారు. ఇందులో భావోద్వేగాలకు పెద్దపీట వేశామని, ఆనాటి సమస్యలు నేటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయని హను రాఘవపూడి వివరించారు. సీతారామం వంటి దృశ్యకావ్యంతో ఆకట్టుకున్న హను ఈ సినిమాను కూడా భారీ స్థాయిలో అద్భుతమైన విజువల్స్తో తెరకెక్కిస్తున్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్ మళ్లీ పూర్తిస్థాయి పీరియడ్ డ్రామాలో నటిస్తుండడంతో అభిమానుల్లో అంచనాలు తారాస్థాయికి చేరాయి. పంతొమ్మిది వందల నలభైల నేపథ్యంలో సాగే ఈ కాల్పనిక చారిత్రక కథలో ప్రభాస్ సరసన ఇమాన్వి కథానాయికగా నటిస్తోంది. సీతారామం బ్లాక్ బస్టర్కు సంగీతం అందించిన విశాల్ చంద్రశేఖర్ ఈ చిత్రానికి స్వరాలు సమకూర్చడం విశేషం. సుదీప్ చటర్జీ సినిమాటోగ్రఫీ, కృష్ణకాంత్ సాహిత్యం అందిస్తున్నారు. శీతల్ శర్మ కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తున్నారు. ఫౌజీ చిత్రాన్ని వచ్చే ఏడాది ఆరు భాషల్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.